భారతదేశం నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధాన్ని కేవలం పదిమూడు రోజుల్లోనే ఎలా గెలుచుకుంది? నైన్టీన్ సెవెంటీ వన్ యుద్ధ విజయం పదమూడు రోజుల్లో ఎలా సాధ్యమైంది? భారతదేశం నైన్టీన్ సెవెంటీ వన్లో పాకిస్తాన్తో జరిగిన యుద్ధాన్ని కేవలం పదమూడు రోజుల్లో గెలవగలిగింది. ఇది ఎలా సాధ్యమైంది? ప్రధాన కారణాలు: బంగ్లాదేశ్లో జనసంక్షోభం. పశ్చిమ పాకిస్తాన్, ఇప్పటి పాకిస్తాన్, బంగ్లాదేశ్, తద్వరకు తూర్పు పాకిస్తాన్, ప్రజలపై తీవ్ర జాతి వివక్ష మరియు హింస చూపింది. దీనివల్ల మిలియన్ల మంది శరణార్థులుగా భారతదేశానికి వచ్చారు. ముక్తి బాహినీకి మద్దతు. భారతదేశం ముక్తి బాహిని అనే బంగ్లాదేశ్ విమోచన పోరాట సైనికులకు శిక్షణ, ఆయుధాలు, మద్దతు ఇచ్చింది. దీనివలన తూర్పు పాకిస్తాన్లోనూ పోరాటం బలపడింది. భారత సైన్యం మంచి వ్యూహం. భారతదేశం తూర్పు పాకిస్తాన్ను మూడు వైపుల నుంచి చుట్టుముట్టి వ్యూహాత్మకంగా ముందుకు సాగింది. తక్కువ కాలంలోనే దాక్కోడానికి అవకాశం లేకుండా చేశారు. భారత వైమానిక దళం ప్రభావం. భారత వైమానిక దళం పాకిస్తాన్ సైనిక శిబిరాలపై మరియు ఎయిర్ బేస్లపై తీవ్రమైన దాడులు చేసి వారిని అలసిపోయేలా చేసింది. రష్యాతో స్నేహ సంబంధాలు. సమయానికి ముందు భారతదేశం సోవియట్ రష్యాతో సహకార ఒప్పందం చేసుకోవడం వల్ల అమెరికా మరియు చైనా తరఫున పాకిస్తాన్కు వచ్చే మద్దతును అడ్డుకుంది. జనరల్ నియాజీ లొంగిపోవడం. December sixteen, nineteen seventy one Pakistan తూర్పు army chief lieutenant general Niazi ninety three thousand సైనికులతో భారత సైన్యం ముందు లొంగిపోయారు. ఇది ప్రపంచంలో అతి పెద్ద సైనిక లొంగింపు ఘట్టాల్లో ఒకటి. ఫలితం, బంగ్లాదేశ్ అనే కొత్త దేశం ఏర్పడింది. భారతదేశం ప్రపంచవ్యాప్తంగా సైనిక శక్తిగా గుర్తింపు పొందింది. ఇది భారత రక్షణ చరిత్రలో గర్వకారణంగా నిలిచింది. కేవలం పదమూడు రోజుల్లో భారతదేశం మంచి వ్యూహం, శిక్షణ, ముక్తిబాహిని మద్దతు, అంతర్జాతీయ మద్దతు వల్ల విజయం సాధించగలిగింది.